రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క అమరావతిలో ఉన్నాము. అయితే ఈ రాజధాని ప్రాంతంలో మనం చూసినట్లయితే పైనుంచి విజువల్స్ ఒకసారి చూసినట్లయితే చూడండి, మనకి బస్సు ఒకటి వెళ్తుంది. అది అమరావతి వైపు వెళ్తుందండి. అంటే విజయవాడ నుంచి అమరావతి వెళ్ళేటటువంటి రూట్ అండి అది సర్వీస్ రోడ్డు. అయితే మనం చాలా దూరంగా ఉన్నటువంటి ఈ యొక్క అపార్ట్మెంట్స్ కానివ్వండి, బిల్డింగ్స్ కానివ్వండి చూడొచ్చు. ఈ విధంగా మనం ఈ పరిసరాలని గమనించినట్లయితే మనకి ఒక చిన్న చర్చి లాంటిది ఒకటి కనిపిస్తుంది కదండి. అంటే మనకి హై టెన్షన్ టవర్ ఒకటి ఉంది కదా. ఈ హై టెన్షన్ టవర్ ఉన్న దగ్గర మనకి అవతల వైపు, అంటే ఈ చర్చికి అవతల వైపు మనకి స్పీడ్ యాక్సెస్ రోడ్ అనేది రావడం అనేది జరుగుతుంది. అది మనకి విజయవాడ నుంచి బయలుదేరి మనకి అమరావతికి వెళ్తూ ఉంటుందండి. అయితే మనం చూస్తున్నటువంటిది సర్వీస్ రోడ్డు అండి. అంటే ఇక్కడ అంబేద్కర్ బొమ్మ చూసి తర్వాత ఇలా మూవ్ చేస్తూ ఉంటే మనకి వెహికల్స్ వెళ్ళినటువంటి గమనించవచ్చు. అయితే ఇది మనకి విజయవాడ వైపు వెళ్తున్నటువంటి సర్వీస్ రోడ్డు, అమరావతి విజయవాడ. అది ఈ విధంగా మనం పైనుంచి చూసినట్లయితే ఈ యొక్క రాజధాని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ భూములు కానివ్వండి, అలాగే పరిసరాలు కానివ్వండి, అలాగే ఆ ఇళ్ళు కానివ్వండి, మొత్తం కూడా మనం ఈ విజువల్స్లో మనం చూడొచ్చు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా మనం ఏదైతే సర్వీస్ రూట్ ఉందో అది విజయవాడ టు అమరావతి అని చెప్పుకోవడం జరిగింది. అలాగే మనకి ఆ చర్చి ఏదైతే ఉందో దానికి అవతల వైపు, అంటే ఆ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వైపు మనకి విజయవాడ నుంచి స్పీడ్ యాక్సెస్ రోడ్ రావడం అనేది జరుగుతుంది అనుకున్నాం. మరి ఇది ఎంతవరకు పూర్తి అయింది, ఎక్కడి వరకు అయింది అనే విషయాన్ని గమనించినట్లయితే ఇక్కడ నుంచి, అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఊర్లో నుంచి మనకి ఇంకొక 3 or 4 kilometres వరకు ఉంటుందండి. ఆ తర్వాత స్పీడ్ యాక్సెస్ రోడ్ అనేది వేయలేదు, అక్కడికి ఆగిపోయిందని కాదు, అక్కడ అంటే అంతవరకు కూడా స్పీడ్ యాక్సెస్ రోడ్ అనేది వేయడం అనేది జరిగింది. ఆ తర్వాత అనేది పనులు పూర్తి అవ్వలేదు.
ఇంటిపైకి పాకినటువంటి ఈ చిక్కుడు మొక్కని గమనించినట్లయితే ఈ చిక్కుడు మొక్క బాగా పందిరిలాగా కట్టడం అనేది జరిగింది. అయితే ఈ యొక్క చిక్కుడు మొక్కని ఈ విధంగా పాకించడం జరిగింది కింద నుంచి. అయితే దీనికి వచ్చేటటువంటి ఈ చిక్కుడు గింజలు అలాగే చిక్కుళ్ళు చూసుకున్నట్లయితే ఇవి నల్లగా ఉన్నటువంటి బాగా గింజ కలిగినటువంటి చిక్కుడు మొక్కనండి. అయితే ఈ యొక్క చిక్కుళ్ళు మనకి మార్కెట్లో చూసుకున్నట్లయితే దీని యొక్క ధర దగ్గర దగ్గర 150 నుంచి 200 వరకు పలుకుతుంది. కానీ ఈ యొక్క చిక్కుడుకాయలు చాలా టేస్టీగా అలాగే గింజలు ఉన్నటువంటి కాయలండి. దీని యొక్క సీడ్ అనేది చాలా బాగుంది. ఈ మొక్కని ఖాళీగా ఉన్న స్థలాల్లో అలాగే మనకి పెరట్లో వేసి మనం దీన్ని తీగని కాస్త పందిరిలాగా చేసి మనం పాకించినట్లయితే దీని దిగుబడి కూడా బాగానే వస్తుంది. అయితే కర్రీస్కి చాలా టేస్ట్గా ఉంటుంది ఇది.